ఏంటి మంచి వస్తాను తీసాము మేము. అయ్యా నువ్వు.
అది ఎట్టయితా సార్? 26 నుంచి పెట్టుకొని ఇప్పుడు వచ్చి మీరు తీసేయంటే 2 రోజులు టైం ఇస్తా అంటే ఎట్టయితా సార్?
నువ్వు పెడతావా లేదా నీ ఇష్టం. అందరూ పెట్టినారు ఒప్పుకొని.
నేను పెట్టాను సార్, నా కుటుంబం ఆధారపడుతుంది. ఎట్ట పెడతారు సార్?
ఏం సార్
కొట్టేలో అన్ని కొట్టండి సార్, కాంప్లెక్స్ కిందకి అన్ని కొట్టండి. నిన్ననే ఒకడు 14,000 14 లక్షలకు అమ్ముకున్నారు. కొట్టండి, అన్ని కొట్టండి. 14 లక్షలకు అమ్ముకున్నారు రూములు. నేనే అమ్ముకోలే కదా, నా జీవనాధారం అది. నేనేం చేయలేను. నా పిల్లం పిల్లలు బతికే దాని మీదనే ఒక 5 మందిని సాగుతాను దాని మీద. నేనేం చేయగలను చెప్పండి? 26 ఏళ్ళ నుంచి ఎవరు రాలే నాకు, ఏ ఆఫీసర్ రాలే, ఎవరు రాలే నా అంగడికాడికి. ఇప్పుడు మీరు వచ్చి 2 రోజులు టైం తీసేయమంటారు, కరెక్టే సార్?
ఎందుకు రాలే? నీ పేరు ఏం పేరు? నోటీస్ ఇలా నీకు చూడు, చదువుకో ఇదో ఫైల్.
ఎంగర్ సుబ్బా సార్. చేయండి సార్. నాకు ఎవరు ఇలా సార్ నోటీసులు?
నువ్వు ఫైల్ చదువుకో, చూడు చదువుకో, నీ పేరు ఉందా లేదు చదువు.
నా అంగడికాడ నోటీసులు ఎవరు ఇలా సార్? నాకు చదువు వచ్చి ఎందుకుంటా సార్? నేను చదువు రాదు, ఏలుముద్ర నాకు.
చదువు ఎందుకు లేదా చదువుకో. మళ్ళీ ఇస్తాడు కదా ఫైల్ ఇస్తాడు కదా ఇంత జనాల ముందర.
నేను ఏలుముద్ర సార్.
మళ్ళా ఇది కలెక్టర్ గారి పర్మిషన్ చూడు.
నాకు ఎవరు ఇలా సార్ నోటీసులు? నాకు నోటీసులు ఎవరు ఇవ్వలేదు.
నువ్వు ఏం నువ్వు అడ్డ మాట, నువ్వు ఒక్కనే మాట్లాడతావు, అందరూ ఒప్పుకున్నారు, నన్ను ఇష్టం.
వాస్తవంగా నాకు నోటీసులు ఎవరు ఇవ్వలేదు సార్.
అవును సార్.
అవును సార్, వాళ్ళంటే దారిలో పెట్టినారు కాబట్టి అడ్డం వచ్చినాయి.
ఎవరు నీ నువ్వు నా స్థలంలో పెట్టి పంచాయతీ స్థలంలో ఏంది మళ్ళీ చెప్తావు?
నాదేనండి సార్ దారి? నాది అన్న మూడు ఉండదు సార్, నాది మూడు ఉండదు సార్. అన్నీ అడ్డమే సార్, అన్నీ అడ్డమే, ఇంకా అన్నీ అడ్డమే.
ఎవరు ఆయన్నే అడ్డం? అది ఆర్ఎన్బి రోడ్డు, దానికి నాకు సంబంధం ఏముంది?
ఇంకా అదైతే సార్ అందరు పన్ను కడతాను సార్. మేము మీతో వాళ్ళతో పాటు నేను కడతాను, కుళాయి పన్ను కడతాను, 1000 రూపాయలు కట్టినా.
అది డెవలప్మెంట్లో తీసేసారా? ఎవరు నువ్వు కడితే మళ్ళీ చూసుకో.
మొన్న కూడా లైసెన్స్కు 4000 కట్టొచ్చిన, ఫుడ్ లైసెన్స్ ఆ లైసెన్స్ అంగడి ఉండదు కాబట్టి కదా కట్టింది, లేకపోతే ఎందుకు కడతాం మేము?
ఫుడ్ లైసెన్స్ నువ్వు లైసెన్స్ ఫీజు ఎందుకు తీసుకుంటారు?
అవును సార్, అవి చేస్తాను కాబట్టి కదా కట్టింది.
నువ్వు వ్యాపారం చేస్తావు, హోటల్ చేస్తావు, దానికి తోచేదానికి తీసావు.
మా జీవనాధారం అది సార్.
నీకు జీవనాధారం అయితే నిన్ను ఎవరు ఏం చేయలేరు.
పిల్లలకి ఏమైనా జీవనాధారం ఉంటే అవులా బాగానే అనుకునేదానికి. 26 నుంచి ఏ ఆఫీసర్ రాలే నా అంగడి కాడికి, ఎవరు రాలే. ఇప్పుడు మీకు 2 రోజులు టైం ఇస్తే అంటే ఎట్టా సార్ అది?
సరే, ఇప్పుడు అందరూ ఒప్పుకున్నారు ఈ పక్క, నీ ఇష్టం.
సార్ నేను మటుకు మీరు ఏం చేస్తారు చేయండి సార్, నేను మటుకు ఏం చేయలేను.
ఏం సార్ ఏం చేసేది? ఏం చేయడం
నేను ఎత్తేదానికి నా వల్ల కాదు. నేను ఉండేది దాని మీద కుటుంబం మీద బతున్నాము. నా కాంప్లెక్స్ కిందకి వస్తుంది, రూముల కిందకి వస్తుంది నాది.
జరిమానా వాళ్ళు నీకు కట్టాలి ఫస్ట్ పన్ను కట్టించుకునేప్పుడు.
రూముల కిందకంటే నాకు పోవాలా అది.
నువ్వు ఆఫీస్కి తీసుకురా, రికార్డు చూస్తాను నేను.
నువ్వు సంతకం పెట్టకాకు, 26 నుంచి పన్ను కడతాను, వాళ్ళు నీకు కట్టాలి డబ్బు ఫస్ట్.
సర్లే సార్. సరే
ఎందుకు వాళ్ళు నీ కాడ కట్టించుకునేందుకు?
యో బ్రదర్, నువ్వు ఊరికి ఎందుకు ఊరుకుండు?
నువ్వురా సార్, ఇప్పుడు ఫోన్ చేయించినాము, మీరు ఆగండి, మేము మాట్లాడతాము.
ఇప్పుడు నేను చెప్పేది ఒకటి, మేము
మీరు నేను కూడా చెప్పేది ఒకటి వినండి, మీరు
వాళ్ళంటే ఎవరు దారిలో అడ్డం పెట్టిన దానికి అందరికి
చెప్పేది నేను
ఒకటే బేస్ చేసుకుని
వచ్చేట సార్.
ఇది.
సర్పంచ్ అని చెప్పి రావద్దండి. రూలింగ్ పార్టీలో మేము ఉన్నాం మేడం. ఫస్ట్ మమ్మల్ని అది అనుసరించి మళ్ళీ మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి ఫస్ట్.
యో ఇది లోకల్ గవర్నమెంట్ యా, నీకు ఏం అర్థం కాదే నీకు?
లోకల్ గవర్నమెంట్ సరే, లోకల్ గవర్నమెంట్ అధికారులు లేకుండా పని జరుగుతారా?
యో ఈడ local government, state government, central government, లోకల్లో పాలించేది సర్పంచ్, సెక్రటరీ తెలుసా నీకు?
మీరు ఏమన్నా local government ఒక మాట చెప్పండి. సర్పంచ్ సెక్రటరీ ఎవరు వేసేది?
మళ్ళా
సెక్రటరీ ఎవరు వేసేది? మేము వేసే సెక్రటరీ మీరు వేసుకుంటారా?
నువ్వు ఏ
మేము నిలబెట్టేది కూడా మేమే. మీరు ఇవన్నీ మాట్లాడద్దండి.
ఈడ ఉద్యోగం చేసేదానికి ఎవరో ఒకరు కావాలా? నువ్వు ఉండు బ్రదర్, నువ్వు ఇప్పుడు అందరూ ఒప్పుకున్నాక ఇతనికి ఏం నష్టం నీకు?
మేము అడిగేదానికి మేము అంగీకరిస్తారా? ఫస్ట్ చెప్పండి, ఒకటే మరి రెండో మాట. సార్, మేము మాట్లాడుతాను, మీకు ఎందుకు?
పార్టీ గురించి ఇప్పుడు ఎందుకు ఈడ అసలు?
మేము మాట్లాడుతున్నాం, మీకు ఎందుకు?
అది కాదు సమస్య.
మీరు ఎందుకు అబ్జెక్షన్ చేస్తారు? మేము మాట్లాడుతున్నాం కదా, వెయిట్ చేయండి.
ఏంది వాళ్ళు? మేమంతా డిపార్ట్మెంట్ మాట్లాడకుండా ఎవరేం చేస్తారు?
మీరు వెయిట్ చేయండి. మాకు వచ్చిన ప్రోటోకాల్ ప్రకారం మాట్లాడతాను. మాట్లాడమని చెప్పి మా వ్యక్తి మాట్లాడమని మాట్లాడు, మా రాజు మాట్లాడమని మాట్లాడతాను, ఉండండి.
ప్రోటోకాల్ ఏముంది నీకు?
ప్రోటోకాల్ ఏంది ప్రోటోకాల్?
సార్, మీరు చేయిపోయిద్దని చెప్తానా? నేను మాట్లాడతాను, ఉండండి.
దా, సరే రా.
నీకు చేసి చెయ్యేసి రైట్ లేదు. నేను మాట్లాడతాను, అధికారితో మాట్లాడతాను, ఉండండి. నేను కొట్లాడతానా?
మీరు చెప్పేది చెప్పినారు క్లియర్గా. ఇంక పదా.
చెప్పినా సార్, ఈయన ఒక్కడు పెట్టలే, ఇతని మీద కేసు
పోండి.
నీకు చెప్పినా 2 డేస్ చెప్పినా నీకు బ్రదర్.
పెట్టగాదు పా, నేను మాట్లాడతా పా. పా.
ఏం సార్?
పదా, ఎన్ని వెళ్ళిపోయా పదా.
పా, నేను మాట్లాడతా పా, పెట్టగాదు పా.
పని పదా.
పైకి ఎక్కినా
మొత్తం ఊరిదేగా. పెట్టుకో.
ఏ కాలు కలుతా చెప్పులు వేసుకుంటారా?
మొన్న 2 రోజులు చూడు, అది ఎక్కడో కవర్ అయిపోతుంది చూడు, అది ఎక్కడో కవర్ అయిపోతుంది 2 రోజులు చూడు. ఇప్పుడు ఏం చేశారు? సింపుల్ మాట, ఇప్పుడు ఏం చేశారు?
జేసీ పెడితే
గంట సేపు నుంచి ఏం చేశారు మామ?
జేసీ పెడితే నుంచి పడి తిరిగి లారీలో పోయి, లారీలో పోయి
తీయలేరు కదా, అవి అంటే ఓపెన్గా ఉన్నాయి కాబట్టి తీసేశారు.
చూడు, ఎన్ని నోటీసులు ఇచ్చినా చూడు చూడు, మనకాడ రికార్డెడ్ ఉంది చూడు.
కొంచెం టైం ఏంటి? ఉంటాయి లేదు సార్.
పంచాయతీ రిజల్యూషన్ కూడా అందరూ ఒప్పుకొని రిజల్యూషన్ చేసాం కొట్టాలని. చూడు, కాదని చెప్పాను. చూడు చూడు, నువ్వు చూడు, నోటీసు నువ్వు చదువుకున్నావు చూడు.
సార్, నేను కాదని చెప్పడం లేదు కాదు సార్, కాదని.
నేనేం అబద్ధం చెప్పలే, వాళ్ళ నోరు కొట్టలే.